హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మురుకులు చేస్తున్నామండి సమూయేలు కోసం అయితే. ఇక సమూయేలు కోసమే కాదు, ఇంక అందరి కోసం, ఇంట్లో వాళ్ళ కోసం అయితే. బయట ఖర్చు పెట్టి పిల్లలకి ఆయిల్ ఫుడ్ పెట్టే బదులు ఇట్లా అయితే చేస్తున్నామండి. మేము మురుకులు అంటాం వీటిని. ఇగో చూపిస్తా, మీరు ఏమంటారో. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క జంతికలు అని కూడా అంటారు వీటిని. మేమైతే మురుకులు అంటాం. ఇంకేమంటారు అక్క వీటిని?
మురుకులే అంటారు, ఇంకేమంటారు?
మురుకులు అంటారు, ఇంకా కూడా ఏమో అంటారు, జంతికలు ఏమో వాళ్ళు అంటారు.
ఏమో, మేము మురుకులే అంటాం మా దేశం.
మా దేశంలో కూడా మురుకులే అంటారు.
మా తెలంగాణ.
తెలంగాణలో మురుకులు అంటారంట. ఆంధ్రాలో కూడా కొంతమంది జంతికలు అంటారు వీటిని. ఇంకా ఏమో అంటారు వీటిని. మేమైతే మురుకులు అంటామండి. ఇవి ఇట్లా చూడండి ఎట్లా అయినాయి, మంచిగా ఇట్లా వస్తాయి. కట్టెల పొయ్యి మీద చేస్తే ఇట్లా వస్తాయండి. గ్యాస్ మీద చేయడం కన్నా ఇట్లా కట్టెల పొయ్యి మీద చేయడము హెల్త్కి కూడా చాలా మంచిది. కట్టెల పొయ్యి మీద చేయడం అయితే నాకు ఫుల్ ఇష్టము. మా అక్క చేస్తుంది అనమాట, ఎప్పుడైనా అక్క చేసేది. పోయిన క్రిస్మస్ నుంచి అయితే ఇక నేను చేస్తున్నా, అంతకుముందుకు నాకు రాదనమాట. ఒకసారి చూసిందంటే ఇక వచ్చేస్తాయి అన్నీ. అప్పుడు కూడా క్రిస్మస్కి చేసినాం కదా, అప్పుడు లైవ్ పెట్టినా కదండి, చూసారు మీరు అందరూ. ఆ రోజు అక్క లేదు, నేను ఇంకా మా హస్బెండ్ ఇద్దరమే చేసినాం అనమాట. ఇక ఈరోజు అయితే అక్క ఉందండి, చూపిస్తా అక్కను కూడా.
అక్కడ
ఇగో అక్క చేస్తుంది లోపల. ఇగో అవి ఏంటి అక్క? గోధుమ పిండి అప్పలంట.
అప్పలు.
గోధుమ పిండితో చేస్తుందండి మా అక్క, సూపర్ చేస్తుంది, బాగుంటాయి అవి కూడా. నాకైతే ఇష్టం ఉండదు కానీ అక్క చేస్తే బాగుంటాయి. నాకేమో ఇంకా మురుకులు ఇవి చేయడం వచ్చు, సో ఇష్టం కూడా. ఇగో ఇంక లేచినాం, ఇది నిండాలండి, ఇది నిండాలి, ఇది నిండాలన్నమాట. అప్పుడైతే పెద్ద క్రిస్మస్కి అయితే పెద్ద ఇంత డబ్బా నిండా చేసినామండి, ఇంత పెద్ద డబ్బా నిండా. సో ఇక మా సమయాలు వాళ్ళ డాడీ అయితే ఇక మంచిగా తిన్నారు. నేనైతే ఒకసారి టీలో తింటా, ఇక మళ్ళీ తినా. వీళ్ళైతే మంచిగా తింటారు అనమాట, ఇష్టం, వాళ్ళ కోసమే చేసినండి ఎక్కువ. చూడండి ఎట్లా ఒత్తుతానో. అక్క పెట్టించింది.
ఒక పేపర్ లాంటిది వేసుకొని దానిపైన చాలా ఒత్తుకుంటే తొందరగా వేసుకోవచ్చు అనమాట. త్వర త్వరగా మంచిగా వేసుకోవచ్చు.
షెడ్ ఎందుకు లేదు మామి? తేవానా?
ఇగో ఇట్లా అండి, ఈ పేపర్ పైన ఒత్తుకొని
ఇయ్యాలన్నారు ఒకటి. ఉండాడు ఎండొచ్చాడు.
అన్నీ కలిసి ఇంకా ఒకటేసారి వేయచ్చు అనమాట. ఇట్లా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇట్లా ఒత్తుకోవాలండి. అయిపోయింది. ఇందులో అట్లుంటుందండి. సరిగా కనిపించట్లే ఇది.
ఏమైంది డాడీ? నీళ్ళు తాపించి రారా నాని. షెడ్డీలు ఇస్తాను.
ఇట్లా బయట ఇట్లా మంచి చెట్లు, ఇట్లా వాతావరణం, ఇట్లా కట్టెల పొయ్యి మీద అంతా అయితే మంచిగా ఉంటుందండి.
నడవరక్త అవుతుందిరా నానియో. షెడ్ అట తీయరాకుంది. షెడ్ తెచ్చినాక
ఇందాక ఇట్లా ఒత్తి పెట్టుకున్నాం కదండి, ఇక అవన్నీ ఒకేసారి వేసుకోవచ్చు అనమాట మంచిగా. అట్లా.
ఉన్న షెడ్డీలన్నీ తడుపుమని నాన్నగారు అన్నీ తడుపుతాడు, అన్ని తడుపుకోమని నాన్నగారు.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లా అయితే వేస్తాం మా సైడు మురుకులు అయితే. మీరు ఎట్లా చేస్తారో. మేము ఇంకా పిండి ఉంటుంది కదండి, పిండిలో నువ్వులు, ఇంకా ఓమా, ఇంకేం వేస్తారు అక్క?
నువ్వులు
మేమైతే ఓమా ఇంకా
నువ్వులు నువ్వులు.
నువ్వులు వేస్తామండి. కొంతమంది శనగపప్పు కూడా వేస్తారు, బాగుంటుందని. అవి అప్పలకైతే బాగుంటుంది. ఇట్లా మురుకులకైతే నువ్వులు ఇంకా వాము వేస్తే మంచిది. వాము అయితే మంచిదండి హెల్త్కి కూడా. సో ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా చేస్తాం మురుకులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
మెత్తగా అయింది కవిత గాలికి.
ఎందుక
ఇది మెత్తగా అయింది గాలికి.
మెత్తగా అయిందా?
మెత్తగా అయితే నూనె ఎక్కువ దెబ్బలు ఉడుస్తూ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.